ఓకే అన్న.
చాకలి ఐలమ్మ ముప్పై తొమ్మిదవ వర్ధంతి సందర్భంగా జమ్మికుంట రజక సోదరులు పెద్ద ఎత్తున కూడా వర్ధంతి కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. నిజంగా కూడా ఆ వీరనారిని తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత పెద్దలు తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ గారి నేతృత్వంలో మరి ఆ రోజు మరి చాకలి ఐలమ్మ జయంతిని కానీ వర్ధంతిని కానీ ప్రభుత్వం నిర్వహించే మంచి ఆలోచనతోని మరి పెట్టడం జరిగింది. తెలంగాణ సాధించుకున్న తర్వాతనే మనకు ఎవరైతే ప్రజల కొరకు కొట్లాడిరో ఆనాటి వీరనారి చాకలి ఐలమ్మ అయితేంది, కాళోజీ అయితేమి, ఎంతోమంది పెద్దల మరి విగ్రహాలు కూడా ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో హైదరాబాద్ నడిబొడ్డున కూడా పెట్టడం జరిగింది. ఈనాడు మరి చాకలి ఐలమ్మ వరంగల్ జిల్లా పాలకుర్తి గ్రామంలో జన్మించి ఆనాడే రజాకారులకు ఎదురుండి పోరాడిన వనిత. మరి ఆ చాకలి ఐలమ్మ చరిత్ర మనమే కాకుండా మన పిల్లలకు కానీ అందరూ కూడా తెలిసే విధంగా కూడా మరి పాఠ్యపుస్తకాలు కూడా మరి ఉంచాలి. ఎందుకంటే ఆనాడు రజాకారులను నీట్గా మరి భయపడకుండా కొట్లాడి మరి ఆనాడు ఉద్యమం తీసుకొచ్చి వారికి ఎదురోడిందంటే మామూలు వనిత కాదు. ఎందుకంటే ఆ వీరనారి చరిత్ర మరి చాలా గొప్పది. ఆ రోజు రజాకారులను ఎదురున్న సరైన ఆ టైంలో కూడా మరి వాళ్ళ కుటుంబాన్ని, వాళ్ళ భర్తను కావచ్చు, వాళ్ళ పిల్లల్ని కూడా మరి చంపినా జైళ్ళలో పెట్టినా కూడా భయపడకుండా కూడా మరి ఆ వీరనారి పోరాడిందంటే మరి మన అందరం కూడా ఆమెకు జోహార్లు చెప్పాల్సిన అవసరం ఉన్నది. మరి ఈరోజు వర్ధంతులు జయంతులే కాదు, ఆమె ఆశయాలు కూడా మనం ముందుకు తీసుకుపోవాల్సిన అవసరం ఉన్నది. మరి అట్లాంటి ఈరోజు వర్ధంతి కార్యక్రమంలో మరి నేను కూడా పాల్గొన్నందుకు మా జమ్మికుంట రజక సంఘ సోదరులకు కూడా ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున నమస్సుమాంజలి. జై హింద్, జై తెలంగాణ.
జై తెలంగాణ.